అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే రిలీజ్ అయిందండి. మహిళలకు తెలంగాణ సర్కార్ మరో గుడ్ న్యూస్ని అయితే ఇచ్చిందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుందండి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ప్రకటించిన హామీల అమలు దిశగా అడుగులు వేస్తుంది. ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నిటినీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. అందులో భాగంగానే ఇప్పటికీ కొన్ని అమలు పథకాలను అమల్లోకి తెచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవలే లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మరికొన్ని హామీలను అమలు చేసే దిశగా చర్యలు చేపడుతున్నట్లు పలువురు మంత్రులు ఇప్పటికే చెప్పారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చే విషయంపై మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా కీలక ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ఎన్నికల ముందు ఈ ప్రజలకు ఇచ్చిన హామీలో భాగంగా అన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. ఎన్నికల విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠం అధిరోహించగానే మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని అమలు చేశారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేయించుకునే పరిమితిని రూపాయి పది లక్షలకు పెంచారు. ఈ నిర్ణయాల వల్ల రేవంత్ రెడ్డిపై ప్రజల్లో సానుకూలత ఏర్పడింది. అభయహస్తం ప్రజాపాలన పేరుతో ఊరూరా కార్యక్రమం నిర్వహించి పేదలకు సంబంధించిన డేటాను తీసుకున్నారు. దీని ఆధారంగా తాము ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు ప్రయత్నాలు ప్రారంభించారు. తాజాగా మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు రూపాయి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మార్చి ఒకటవ తేదీ నుండి ప్రజలకు ఇవి అందుబాటులోకి వచ్చాయి. మార్చ్ పదకొండవ తేదీన ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించారు. అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లుల పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తానని ముఖ్యమంత్రి ప్రకటించారు. తాజాగా మహాలక్ష్మి పథకం అమలుపై దృష్టి సారించారు. ఎన్నికల కోడ్ అమలు అమల్లో ఉండడంతో ప్రస్తుతానికి దీన్ని వాయిదా వేయడం అనివార్యమైంది. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటు ప్రస్తుతం ఉన్న పెన్షన్లను రూపాయి నాలుగు వేలకు పెంచుతున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళలకు రూపాయి రెండు వేల ఐదు వందలు అందుతాయి. ఈ విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఎటువంటి పింఛన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నెలకు రెండు వేల ఐదు వందలు అందేలా చర్యలు చేపడుతున్నారు. జూలై నుంచి దీన్ని ప్రారంభించబోతున్నారు.
ఇక ప్రతి నెల అకౌంట్లోకి రూపాయలు రెండు వేల ఐదు వందలు వచ్చి పడనున్నాయి. ఈ అంశంపై మంత్రి కీలక ప్రకటన చేసింది. అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళ రూపాయలు రెండు వేల ఐదు వందల చొప్పున అందిస్తామని మంత్రి సీతక్క ప్రకటించారు. త్వరలోనే ఈ స్కీమ్ను అమలు చేస్తామని వెల్లడించారు. అలాగే ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, అలాగే రూపాయి ఐదు లక్షలు అందించే పథకాన్ని కూడా త్వరలోనే అమలు చేస్తామని మంత్రి తెలిపారు. మహాలక్ష్మి పథకం అర్హత ప్రమాణాలు చూసుకుంటే ఈ పథకం ఎలాంటి మతపరమైన పరిమితులను విధించదు. బీపీఎల్ కార్డులు ఉన్న కుటుంబాలకు చెందిన మహిళలు మహాలక్ష్మి పథకం యొక్క ప్రయోజనాలను పొందేందుకు అర్హులు. తెలంగాణ మహాలక్ష్మి పథకం ద్వారా దాదాపు పది మిలియన్ల మంది మహిళలు నగదు సాయం అందుతుందని అంచనా. అర్హులైన లబ్ధిదారులు నెలవారీగా రెండు వేల ఐదు వందలు రూపాయలు నగదు ప్రయోజనం పొందుతారు. నేరుగా వారి బ్యాంకు అకౌంట్లో జమ చేయబడుతుంది. సో తెలంగాణ మహిళలకు తెలంగాణ సర్కార్ మరో గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలనుకునే వారికి ప్రభుత్వం కొన్ని షరతులు అయితే పెట్టిందండి. అవి ఏంటంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లో రెండు వేల ఐదు వందలు అయితే జమ చేయబడుతుంది. ఇలాంటి ఎలాంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లో మహిళలకు మాత్రమే నగదు. అంటే ఒకే ఇంట్లో ఇద్దరికి మహిళలకైతే ఈ పెన్షన్ అయితే రాదండి. తప్పనిసరిగా కుటుంబానికి స్త్రీ యాజమాని అయి ఉండాలి. సో ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని మళ్ళీ ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Thank you for watching.